బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ అని టిడిపి, జనసేన, వైసీపీ పార్టీలు బీజేపీకి తొత్తులుగా పనిచేస్తున్నాయని 20 సూత్రాల మాజీ chairman, Congress party media coordinator Narreddy Tulasireddy విమర్శించారు. అన్నమయ్య జిల్లా కలికిరిలో పీలేరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బాలిరెడ్డి సోమశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. త్వరలో జరగనున్న సార్వత్రిక ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ప్రస్తుత వైసీపీ ప్రభుత్వం డీబీటీ ద్వారా 1,85,000 కోట్ల బటన్ నొక్కి ప్రజల ఖాతాలో జమ చేసినట్లు జగన్ చెబుతున్నారని, మరి రాష్ట్ర ప్రభుత్వం అప్పుల రూపేణ తెచ్చిన 8,50,000 కోట్ల రూపాయలు ఏమయ్యాయని ప్రశ్నించారు. రాష్ట్రంలో ఆర్టీసీ ఛార్జీల పెంపు, కరెంట్ ఛార్జీల పెంపు, నాసిరకం మద్యం ధరల పెంపు, ఇసుక సిమెంట్ ధరల పెంపు, ఇంటి పన్ను, చెత్త పన్ను రూపేణ వచ్చిన ఆదాయం ఎంతో తెలపాలని డిమాండ్ చేశారు. జిల్లా సెక్రటరీ డాక్టర్ శ్రీవర్ధన్ చౌదరి, కలికిరి మండల పార్టీ అధ్యక్షులు మల్లికార్జున, వేంపల్లి శ్రీధర్, బుడ్డారెడ్డి, సాహెబ్, మోసినా, మంగు నాయక్, దుబ్బా శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ పరంగా ఇండియా కూటమిలోని పార్టీలతో కలిసి సిపిఐ, సిపిఎం, ఒకవేళ ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు కూడా వస్తే వాళ్ళతో కూడా కలిసి 25 లోక్సభ స్థానాలకు, 175 అసెంబ్లీ స్థానాలకు ఇండియా కూటమి తరఫున పోటీ చేయడం జరుగుతుంది. ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు 1వ తారీఖున కడపకు వస్తున్నారు. ఇఫ్తార్ విందులో పాల్గొంటారు కడపలో. 2వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్త ప్రచార యాత్ర, జైత్రయాత్ర ప్రారంభిస్తారు. ఈ ఎన్నికల్లో ప్రధానంగా త్రిముఖ పోటీగా కనిపిస్తా ఉన్నప్పటికీ ఇది ముఖాముఖి పోటీనే. కాంగ్రెస్ అనుకూల పార్టీలు, బీజేపీ అనుకూల పార్టీలు, ఈ రెండింటి మధ్య ఈసారి ద్విముఖ పోటీ. కాంగ్రెస్ అనుకూల పార్టీలు ఇండియా కూటమి తరఫున కాంగ్రెస్, సిపిఎం, సిపిఐ.